మామ ఇందాకే వీడియో అయితే పెట్టాను మామ, నా హెల్త్ బాగాలేదు, ఇక నుంచి వీడియోస్ అయితే వస్తాయి, ఎన్ని రోజులు వీడియోస్ ఎందుకు పెట్టలేదు అని అయితే ఆ వీడియోలో చెప్పా. కాకపోతే ఆ వీడియో ఎందుకు డిలీట్ చేశానంటే అందరూ వచ్చి కమెంట్ చేస్తున్నారు ఫేక్ are real. అసలు ఎందుకు నా హెల్త్ బాగాలేదన్నా అంతే కదా, ఇందులో ఫేకా రియలా అనుకుని నేనైతే చూసా. ఎందుకు బ్రో అలా అంటున్నారని చెప్తే, బ్రో మీ అమ్మగారు చనిపోయారని నువ్వు టైటిల్ పెట్టావు బ్రో అన్నట్టు మాట్లాడారు. తీరా చూస్తే నేను పెట్టిన టైటిల్ మామ చాలా రోజుల తర్వాత వీడియో అని చెప్పి free fire max పెట్టా. కానీ ఇక్కడ చూడండి, video after days of my mother's death free fire max అని మొత్తం ఆటో డబ్బుడని కింద అయితే ఆప్షన్ అయితే వచ్చింది కదా. సో ఇదైతే కొత్తగా వచ్చినట్టుంది. సో మీరందరూ అంత కంగారు పడిపోవడానికి కారణం ఇదా. ఒక బ్రో వచ్చేసరికి అన్న నువ్వు అలా పెడితే నా గుం గుండె ఆగినంత పని అయింది అన్నాడు. అసలు నేనేం తప్పు పెట్టా, చాలా రోజుల తర్వాత వీడియో అని పెట్టా, అలానే పైన వచ్చేసరికి నేను వచ్చేసా అని ఏదో టమ్నిల్లో టైటిల్ పెట్టా అంతే కదా, ఎందుకు అలా రియాక్ట్ అవుతున్నారో అనుకున్నా.
మీరందరూ ఎందుకు ఇలా అంటున్నారని చెప్పి నా వీడియో నొక్కేసి నేను చూశాను. ఆ వీడియో క్లిక్ చేయగానే నాకు కూడా కింద అదే టైటిల్ అయితే వచ్చింది. ఆ టైటిల్ చూడగానే నాకు వెంటనే చాలా అంటే చాలా బాధేసి వెంటనే వీడియో అయితే డిలీట్ చేశాను. కానీ అది కొత్తగా వచ్చిన ఆటో డబ్బుడ్ ఆప్షన్ అంట. ఎంత ఆటో డబ్బుడ్ ఆప్షన్ అయినా నేను పెట్టిన టైటిల్ వచ్చేసరికి నేను చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నా, వస్తే ఆఫ్టర్ లాంగ్ టైం వీడియో అని చెప్పి ఏమైనా రావాలి. కానీ అలా వచ్చినప్పుడు నాకు కూడా చాలా బాధేసింది. మీరు ఎందుక ఫేకా రియలా అని అడుగుతున్నారు, ఇంత కంగారు పడిపోతున్నారు, సారీ అన్న.
అసలు మళ్ళీ వీడియో చేయడానికి అస్సలు ఓపిక లేదు, కానీ మీరు అందరూ కంగారు పడుతున్నారని చెప్పి వెంటనే నేనైతే ఈ వీడియో చేశాను. ఆ వీడియో కూడా డిలీట్ చేస్తాను, అసలు ఆగలేకపోయాను. ఆ టైటిల్ నేనైతే అస్సలు పెట్టలేదు, అది ఏదో ఆటో డబ్బుడు ఆప్షన్ వల్ల వచ్చింది, ఆ ఆప్షన్ కూడా ఆఫ్ చేస్తాను అనమాట. సో మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. అందరికీ ఇంకోసారి సారీ అన్న.